పేద ప్రజల ఆకలిని తీర్చిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా నిలుపుదల చేశాడని, నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేద ప్రజల ఆకలిని తీరుస్తాయని ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి svsn వర్మ అన్నారు. ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను తిరిగి పునఃప్రారంభం చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పిఠాపురం సినిమా సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, పిఠాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ బుర్రా కృష్ణంరాజు హాజరయ్యారు. ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే svsn వర్మ, మరేడు శ్రీనివాస్ కలిసి రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్సీ హరిప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్, బుర్రా కృష్ణంరాజు చేతుల మీదుగా నిరుపేదలకు ఆహారాన్ని వడ్డించారు. అనంతరం ప్రజలతో కలిసి పిడుగు వరప్రసాద్, మాజీ ఎమ్మెల్యే వర్మ టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను నిలుపుదల చేయడంతో పేద ప్రజల ఆకలిని తీర్చాలని మంచి ఉద్దేశ్యంతో పిఠాపురం మార్కెట్ సెంటర్ వద్ద మాజీ ఎమ్మెల్యే వర్మ తన సొంత ఖర్చులతో వర్మ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా నిరంతరాయంగా అన్నా క్యాంటీన్ కొనసాగించారు. నిరుపేదల ఆకలిని తీర్చినందుకు కృతజ్ఞతగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, మర్రెడ్డి శ్రీనివాస్, బుర్రా కృష్ణంరాజు మీడియాతో మాట్లాడారు.
నేను బీజేపీ కృష్ణరాజు గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కొత్త కాదు. ఇదే అన్నా క్యాంటీన్ని 2014 గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఆ సమయంలోనే గొల్లప్రోలు టౌన్లో కూడా శాంక్షన్ ఇచ్చాం, ప్లేస్ అలాట్ చేసాం, కూడా శాంక్షన్ ఇచ్చాం, మత్స్యకారులు ప్లేస్ అలాట్ చేసాం. దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు కొట్టి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టించకుండా మరి అన్నీ రద్దు చేయడం జరిగింది. అటువంటి గారు పార్టీ నాయకులకు పిలిపించారు, కార్యకర్తలకి. రాష్ట్ర వ్యాప్తంగా గారు అధికారంలో లేకపోయినా కార్యకర్తలు సొంత డబ్బులతో భోజనాలు పెట్టారు. ఇందులో భాగం పిఠాపురం నియోజకవర్గంలో 4 సంవత్సరాలు నిరంతరంగా మేము మున్సిపల్ ఆఫీస్ పక్కన భోజనాలు పెట్టాం.
మళ్ళీ మన ప్రభుత్వం ఎలక్షన్లో మేనిఫెస్టోలో అన్నా క్యాంటీన్లు మొదలెడతామని చెప్పడం జరిగింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. అందులో పిఠాపురం, తర్వాత గొల్లప్రోలు మొదలు పెట్టాలని అడిగాం. నేను పవన్ కళ్యాణ్ గారికి లెటర్ కూడా ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారికి. అయితే అంటే మత్స్యకారులకి 2 నెలలు అక్కడ వేట ఉండదు, వాళ్ళు చాలా ఆకలితో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అలాగే దుంప కూడా భోజనం ఉండదు. ఇవన్నీ ఇన్ అండ్ యావరేజ్ లెక్కేసుకుంటే 4.5 నెలలు వాళ్ళకి ఉపాధి లేకుండా ఆకలితో అలమటిస్తారు. వాళ్ళు కూడా ఆ రోజుల్లో మేము అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించాం, అందులో కూడా నిర్మాణం చేయాలి. ఏది ఏమైనా చక్కటి కార్యక్రమం, పేదవాళ్ళ కోసం చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పిఠాపురంలో ఈ రోజు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉన్నాడు. 54 గ్రామాల నుంచి వస్తారు ఇక్కడికి. రోజుకి 1000 మంది, 2000 మంది వస్తారు ఇక్కడికి. వచ్చినప్పుడు వారికి సరైన భోజన సదుపాయం వారు కొనుక్కునే పరిస్థితుల్లో లేరు. అంచేత పేదవాడు కూడా గర్వంగా మరి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాను, అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నాను అని చెప్పి గర్వంగా ఉండే విధంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడం మన సనాతన ధర్మంలో భాగం. ముఖ్యంగా పేదవారి కడుపు నింపడం ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం యొక్క ముఖ్య విధి. అటువంటి విధిని ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి సంకల్పించి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ప్రాంతంలోనూ ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ గౌరవనీయులు వర్మ గారితో కలిసి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం పట్టణానికి వివిధ పనుల మీద అనేక మంది వస్తుంటారు. వేళకి వారికి అల్పాహారం కానీ భోజనం కానీ అందడం చాలా కష్టంగా ఉంటుంది. హోటల్లోకి వెళ్తే చాలా ధరలు ఉంటాయి. అటువంటి వారికి 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం గొప్ప కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారు కూడా పేరుతో వాడవాడలా ఈ ఆహార శిబిరాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పాన్ని ప్రదర్శించారు. ఈ తర్వాత ఆవిడ ఆ మహాతల్లి పేరును పాఠశాలలో జరిగే మధ్యాహ్నం ఆహార పథకానికి ఆ పేరు పెట్టడం వల్ల పేరు మీద ఇవి కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకారం తెలిపారు. అందులో భాగంగానే ఇక్కడ క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని చెప్పంగానే వేరే కారణాల వల్ల వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని చెప్పడం వల్ల ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ క్యాంటీన్ ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడున్న అవుట్లెట్తో పాటు వీలైతే ఈ నియోజకవర్గంలో ఇంకొక 3-4 అవుట్లెట్లు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు. అవి కూడా త్వరలోనే కార్యరూపం దాల్చుతాయి.
పాలనలో రాష్ట్రం అతలాకుతలం అయిపోయి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అన్నా క్యాంటీన్లన్నీ ఎత్తేసి ఎక్కడా కూడా మనిషికి తినడానికి తిండి లేకుండా చేస్తే, ఆ టైంలో కూడా పిఠాపురం నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు కావ్య ఫౌండేషన్ ద్వారా గత 4 సంవత్సరాల నుంచి కూడా మన మార్కెట్లో పిఠాపురంలో అన్నా క్యాంటీన్ నడిపిన ఒకే ఒక వ్యక్తి మన వర్మగారు, రాష్ట్రం మొత్తం మీద వర్మగారు అని తెలియజేయడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. మేము ఎంతో అదృష్టవంతులు. ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి ఉండడం తెలుగుదేశం పార్టీకి. అలాగే నియోజకవర్గ హెడ్ క్వార్టర్ పిఠాపురంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ కూడా ఈ రోజు ఈ వారం మానేసే ఉన్నది లేకుండా 4 సంవత్సరాలు కూడా కావ్య ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ నడిపిన ఒకే ఒక వ్యక్తి వర్మగారు. అది ఈవేళ అన్నా క్యాంటీన్ పిఠాపురం టౌన్లో ఇవాళ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి మొన్నటితో ఆ ఫౌండేషన్ ద్వారా పెట్టిన అన్నా క్యాంటీన్ని ముగింపు పలికారు. ఇది అందరూ కూడా తీసుకుని అన్నా క్యాంటీన్ లేకపోయినా సరే అన్నా క్యాంటీన్ నడిపిన వ్యక్తిని మేము అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అప్రిషియేట్ చేస్తున్నాం. మా నాయకులందరూ కూడా ఇది.